మెడికో లీగల్కి సంబంధించి ప్రజలు చాలామంది వాళ్ళ ఆరోగ్యాలు ఖరాబ్ అయిన తర్వాత హాస్పిటల్స్కి వెళ్తూ ఉంటారు. ప్రతి హాస్పిటల్లో కార్పొరేటివ్ హాస్పిటల్స్, చిన్న హాస్పిటల్స్ అయినా అవి ప్రభుత్వ హాస్పిటల్స్ అయినా, ఒక పేషెంట్కి డాక్టర్ ఎలాంటి వైద్యం అందిస్తాడు, ఆ పేషెంట్కి అనారోగ్యము అనేది ఎందుకు ఏర్పడింది, ఆ అనారోగ్యానికి తగ్గట్టు ఏమేమి మెడిసిన్స్, డ్రగ్స్ లేదా సర్జరీ చేయాలన్నా, మెడిసిన్స్ ఇవ్వాలన్నా అక్కడ ఉన్న ఆ పేషెంట్ యొక్క అటెండర్స్ లేదా పేషెంట్ యొక్క కుటుంబ సభ్యులకి పూర్తి వివరాలు డాక్టర్ లేదా ఆ డాక్టర్ కాకపోయినా అక్కడ ఉన్న సంబంధిత యాజమాన్యం, హాస్పిటల్ యాజమాన్యమే కానీ డాక్టర్స్ కానీ ఆ సర్జరీ చేసే వాళ్ళు కానీ పూర్తిగా వివరించి చెప్పాలి. ఈ డిసీజ్ వచ్చింది, ఈవివి డిసీజ్, ఈ ఈ డిసీజ్కి సంబంధించి ఈవివి మెడిసిన్స్ ఇస్తాము, ఏ మెడిసిన్స్ ఈ విధంగా పనిచేస్తాయి అని ఖచ్చితంగా తెలుసుకునే రైట్స్ పేషెంట్కు తో పాటు పేషెంట్ యొక్క బంధువులకు కూడా ఉంటుంది. కాబట్టి చాలామంది ఏం చేస్తున్నారంటే హాస్పిటల్స్కి వెళ్ళగానే కీ సీట్లో రాస్తూ ఉన్నారు, కీ సీట్లో రాస్తూ ఉంటారు, పేషెంట్కి ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. పేషెంట్కి ఏం ట్రీట్మెంట్ ఇస్తున్నారో చెప్పరు, పేషెంట్కి ఏం డిసీజ్ వచ్చిందో చెప్పరు. ఈ ఈ వ్యవస్థ అనేది ఎక్కువగా హాస్పిటల్లో ఎక్కువ అన్యాయంగా గురవుతూ మా దగ్గరికి వచ్చిన క్లయింట్స్ చాలామంది ఉన్నారు. పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్, ఆ కార్పొరేట్ హాస్పిటల్స్ వాళ్ళు కూడా వస్తే మేము ఖచ్చితంగా ఆ కేసు అనేది వేసి వాళ్ళకి న్యాయపరమైన చర్యలు అనేది ఇచ్చే విధంగా తీసుకొని మేము ఆ కేసును గెలిచినాం. ఉదాహరణకి కొన్ని దిల్సుఖ్నగర్లో ఉన్న హాస్పిటల్స్, కొన్ని సోమాజిగూడలో ఉన్న కార్పొరేట్ హాస్పిటల్స్ మా దగ్గరికి వాళ్ళ అక్కడ హాస్పిటల్లో వైద్యం పొంది అన్యాయానికి గురైన వాళ్ళు, అంటే రోగం ఒకటైతే మందు ఒకటి ఇవ్వడం. ఎందుకు ఈ కార్పొరేట్ హాస్పిటల్స్ వాళ్ళ దోపిడీ అనేది ఎక్కువ అయిపోయింది. చాలా రోగం ఏందో చెప్పరు, దాంతోపాటు ఏ ఏమేమి మందులు ఇస్తున్నారో చెప్పరు, డాక్టర్ కన్సల్ట్ డాక్టర్ పేరు ఏందో కూడా చెప్పరు. డాక్టర్ పేరు తెలుసుకునే హక్కు రోగికి ఉంటుంది, రోగి యొక్క బంధువులకు ఉంటుంది. ఏమేమి మెడిసిన్స్ వాడాలి, ఎట్లా వాడాలని తెలుసుకునే హక్కు రోగికి, రోగి యొక్క బంధువులకు ఉంటుంది, పేషెంట్కు వాళ్ళకి. అదేవిధంగా సర్జరీలు చేయాలైనా సరే సర్జరీ ఎలా చేస్తారు, ఎప్పుడు చేస్తారు, ఏ టైంకి ఎలా విధంగా చేస్తారు అనేది కూడా తెలుసుకోవాల్సిన రైట్స్ ఇది పేషెంట్కి, పేషెంట్ యొక్క బంధువులకి ఉన్నది. కాబట్టి డాక్టర్లు ఎవరైనా సరే మీ దగ్గరికి, డాక్టర్లు అంటే దేవుళ్ళతో సమానమని ఎక్కువ మంది భావిస్తూ ఉంటారు. మీ దగ్గరికి వచ్చి ఏ పేషెంట్నైనా సరే మానవతా దృక్పథంతో వాళ్ళకు ఏ డిసీజ్ వచ్చిందో పూర్తిగా చెప్పి, వాళ్ళకు వివరించి, అదేవిధంగా మీ యొక్క వైద్యపరమైన సేవలు అందించవలసిందిగా మేము కోరుతున్నాం.